Welcome to Namsari. ఈరోజు నేను శ్రావణ మాసం special అమృత్ పాక్ చేస్తున్న వరలక్ష్మి వ్రతానికి లేదా శ్రావణ శుక్రవారం రోజు ఇలాగ మనకి దేవుడికి నైవేద్యం పెట్టామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి మనము ఒక వంద గ్రాములు బొంబాయి రవ్వ తీసుకున్న మనం ఇందులోకి బొంబాయి రవ్వ అలాగే ఒక టూ స్పూన్స్ మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసుకుంటున్నాను. ఈ మూడింటితోనే మనం చేస్తానేటువంటిది. ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకొని మనము లో ఫ్లేమ్లోనే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలాగా నెయ్యి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము మనం ఈ స్వీట్ చేసేటప్పుడు ఒకవేళ స్టీల్ పాత్రలో మనం కానీ ఇలాగ ఫ్రై చేసామంటే పూర్తిగా మాడిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఇలాగ ఐరన్ కడాయి పైన మనము ఐరన్ పాన్ ప్యాన్ పైన మనం బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకి లో ఫ్లేమ్లో అస్సలు మాడదు. చూడండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనకి మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా నెయ్యితోనే పూర్తిగా రవ్వ మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులోకి ఒక టూ స్పూన్స్ మైదా వేసుకున్న మైదా వేసుకొని మరి నెయ్యి వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కంటిన్యూగా మధ్య మధ్యలో ఇలాగ నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇంకా ఒక టూ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకోవాలి. చూడండి, ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసాను. శనగపిండి వేసి ఇప్పుడు మరి నెయ్యి వేసుకొని మనం పూర్తిగా శనగపిండి, మైదా పిండి అలాగే రవ్వ మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యి మూడు బాగా ఫ్రై అయ్యేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం ఇక్కడ ఆయిల్ వాడకుండా నెయ్యి మాత్రం కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నా. నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే మనకి ఈ స్వీట్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేను ఇక్కడ చేసేటువంటి ప్రసాదం కోసం కాబట్టి కొద్దిగా మెత్తగా ఉండేలాగా చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే బర్ఫీలాగా ఉండాలి అని అనుకుంటే కొద్దిగా పాకం తక్కువగా వేసుకుంటే బర్ఫీలాగా బాగా గట్టిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనం పాకం పట్టుకుందాం. ఇందుకోసము ఇందులోకి నేను ఒక వంద గ్రాములు తీసుకున్నాను షుగరు. కొద్దిగానే వాటర్ వేసుకుంటున్నా. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు షుగర్ ఓన్లీ మనం మెల్ట్ చేసుకోవాలంతే. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి మనకి ఎక్కువగానే ఉడికించాల్సిన అవసరం లేదు. మనం ఉడికిన తర్వాత మొత్తం అంతా చూడండి ఇలాగా జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఇందులో మనకి ఏమైనా డస్ట్ ఉంటే మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అండి. నేనైతే డస్ట్ ఏం లేదు ఇక్కడ. అలాగే కొద్దిగా ఇలాచి వేసుకున్నాను. ఇలాచి వేసేసుకొని ఇప్పుడు మనం మొత్తం ప్రాసెస్ అంతా ఏంటంటే, ఇప్పుడు మనం ఇందాక మనం రవ్వ రవ్వ ఫ్రై చేసుకున్నాం కదా, అదంతా స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ ఏం ఉండలు కట్టదు కాబట్టి నిదానంగా మొత్తం అంతా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోవడమే. మీకు ఇదే బర్ఫీలాగా కావాలనుకుంటే ఇందులోంచి పాకం కొద్దిగా పక్కన పెట్టేసుకొని మనం మిక్స్ చేసుకున్నామంటే మనకి బర్ఫీలాగా కూడా రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ ఈ ఈ రకంగా ఉండేలాగా చేసుకున్నాను కరెక్ట్గా. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నాను ఇందుకు కూడా, ఎందుకంటే ప్లేట్కి అంటుకోకుండా ఉండడం కోసం. మీరు కావాలనుకుంటే కొంచెం గట్టిగా వేసుకున్నామంటే బర్ఫీలాగా వచ్చేస్తుంది. సో నేనైతే ప్రసాదం కోసం కాబట్టి ఇలాగా చేసుకున్నా. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఉండేటువంటి కాజు, అలాగే బాదం, పిస్తా వీటిని వేసామంటే చూడ్డానికి అందంగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వేడి వేడిగా మనకి నైవేద్యం కోసం అమృత పాక్ రెడీ అయిపోయిందండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.